అదే గణితంలో అంత లోకల్ సెంటర్ ఉందండి, లోకల్ సెంటర్ ఉంది.
రంజిత్ నాయక్ తండా సెంటర్ ఉన్నది.
మీరు ఊరుకోరు అనుకుంటున్నారు, సొసైటీని ఖరాబు చేద్దాం మరి. ఇక్కడ అధ్యక్ష నేను కూడా రెండు ఎకరాల రైతుని, నాకెంత బాధ అంటే నేనేమంటున్నా, ఇప్పుడు చైర్మన్ గారు చెప్పినట్టు వేతనాలు కూడా బాగా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇరవై లక్షల పైన పోతుంది. తను చెప్పింది వాస్తవమే, అది ఇయ్యలేము. ఇయ్యాల వడ్ల కమిషన్ వస్తున్నదని మనం ఇవ్వగలుగుతున్నాం. రేపు మన పరిస్థితి ఏంది? ఎంతైతే ఇప్పుడు మీరు నేను ఒక చెప్తా, ఐదు ఎకరాలు రెండు ఎకరాలు ఎంత కష్టపడితే వడ్లు పోతుంది, ఎంత మనము ఒక చెమట రక్తాన్ని రక్తాన్ని చెమట రూపంలో చేసి అట్లా చేసుకుంటా పోతే ఇక్కడ వచ్చిన కమిషన్ అంతా జీరో అయిపోయినాక మనం మనం ఏమన్నా ఎవరు అడుగుదాం? అన్న అన్న నువ్వు కూర్చొని చెప్పిండు అవన్నీ చెప్పిండు, కానీ నేను ఏమంటున్నా, తప్పు జరుగుతుందన్నా ఎంక్వైరీ అయిపోతున్నాము. రవి, తప్పు జరుగుతుందన్నా ఎంక్వైరీ అయిపోతున్నాం కదా. అరే నువ్వు మాట్లాడిస్తావా భయ్యా, నువ్వు మాట్లాడతావా?
నువ్వే మాట్లాడతావని ఒకడు మాట్లాడినప్పుడు ఆయన మాట్లాడు, ఆయన మాట్లాడు మాట్లాడు.
డైరెక్టర్ గారు మాట్లాడుతున్నారు. ఏయ్, ఏదైనా మాట్లాడితే కరెక్ట్ మొత్తం అయిపోయినా మాట్లాడు. డైరెక్టర్ గారు మాట్లాడుతున్నారు, అది మొత్తం విన్న తర్వాత
చెప్పండి
ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ డైరెక్టర్ గారు చెప్పి మాట్లాడుతున్నారు, అది మొత్తం విన్న తర్వాత అలా ఏమున్నది ఏం లేదు దానికోసం మళ్ళీ మాట్లాడు. కానీ మధ్యలో మధ్యలో ఆపకురి, ఏదైనా ఉంటే మొత్తం చెప్పండి అధ్యక్ష. మీరు మొత్తం
ఇప్పుడు ఎంత అయింది? జియో ఫార్టీ ఫోర్ వచ్చి వాళ్ళకి ఏమి ఇది ఉన్నది, ఏమంటారు దాన్ని? పద్దెనిమిది వేలు యాజ్ పర్
రెండు కలిపి అయితే తాండాది ఒక్క తాండా పది లక్షల యాభై యాభై ఏడు వేల రూపాయలు తాండాది, పదిహేడు లక్షల యాభై ఏడు వేలు
పదిహేడు లక్షల యాభై ఏడు
స్టేషన్ది ఒక కోటి రెండు లక్షల పదిహేను వేల రూపాయలు స్టేషన్ది, రెండు లక్షల పదిహేను వేలు పదిహేను వేలు రెండు కలిపితే ఒక కోటి పంతొమ్మిది లక్షల డెబ్బై వేల రూపాయలు మనం నాబార్డ్ లోన్ ఇస్తున్నాం ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ కాడికి.
ఒక కోటి రెండు లక్షల పదివేలు పదిహేను వేలు
అయితే మనం ఈ ఆరు నెలల స్టేషన్కి వచ్చేసి ఐదు లక్షల యాభై ఏడు వేల మూడు వందల నలభై రూపాయలు కిస్తీ కట్టాము స్టేషన్ది. తాండాది ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు కిస్తీ కట్టాము ఈ ఆరు నెలల్లో. పోగా ఇంకా అప్పు ఎనభై నాలుగు లక్షల పదమూడు వేల పదమూడు రూపాయలు బాగుంది ఏ నాబార్డుకి.
ఎనభై నాలుగు లక్షలు.
నీ నీ ఎన్ని సంచులు సెంటర్లకి? మరి ఏమి అది యాడ ఉన్నది నీకు? మనవి కావు అవి, సొంత రైతు సెంటర్లో పెట్టుకున్నాడు. మొత్తం ఎనిమిది సంచులు సన్నట్లు ఎత్తుకుని పోయారు. అది అసలు అంటే నీ ఒక్కోడిదే నీది నువ్వు అంతే చూసుకుంటలేవు. దగ్గర దగ్గర మూడు లక్షల సంచులు ప్రతి సీజన్ మనం జోకేది మూడు లక్షల సంచులు దగ్గర ఎంతమంది
ఒక్క నిమిషం నేను చెప్పేది వినిగా. ఇప్పుడు పోయినసారి పోయినసారి ప్రతి సెంటర్లలో లోడింగ్ ప్రతి లోడ్ కూడా తక్కువ వస్తుంది తక్కువ వస్తుంది అని అన్నారు. ఎట్లా తక్కువ వస్తుంది, దేని వల్ల వస్తుంది, ఎన్న రాంది ఈసారి ఎందుకు వచ్చింది ఇంతగానో?
అవురా పురుషోత్తం రా, ఉన్నావా?
మీరు ఏదైనా చేయాలనుకుంటే కరెక్ట్ చూడుండ్రి, డౌట్ వస్తే దొరకబట్టుర్రి, అందులో అబ్జెక్షన్ లేదు, మీకోసం మేము కూడా సారిస్తాం.
రా పురుషోత్తం, నాకు మీటింగ్లు ఉన్నా, ఒక గంట అయితే ఫ్రీ అవుతా.
సంచి నిండా నిండుతుంది కదా, అలాగే తీసినవి కూడా లెక్కలకే.
అదే ఉపాధ్యక్షులు మారుతి గారు, నా తో మిగతా డైరెక్టర్లు, అదేవిధంగా ఈ నాలుగు గ్రామాల నుంచి వచ్చిన రైతులు మరియు మీడియా మిత్రులందరికీ, దాంతోపాటు ఈ సొసైటీ సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల నుంచి నేను కూడా డైరెక్టర్గానే ఉన్నాను బ్యాంకు, జిల్లా బ్యాంకులో. సో గతంలో ఉన్న సొసైటీ ఎలా హెల్దీగా ఉందో ఈరోజు అలా కనిపించట్లేదు. అది ఎందుకో నాకు కూడా అర్థం కాకుండానే ఉన్నది. గత తొమ్మిది అంటే మేము వచ్చి ఒక ఐదు సంవత్సరాలు అంటే తొమ్మిది సీజన్లు వచ్చినాయి మాకు. అంటే మేము ఎక్కిన తర్వాత ప్యా అంటే కమిషన్స్ ఒక తొమ్మిది ముప్పై ముప్పై ఐదు లక్షల రూపాయలు మన ఆరు నెలలకు ఒక వస్తున్నాయి.
ప్యాడియా తొమ్మిది వచ్చింది.
ముప్పై లక్షలు ఇజా ఇజా పెట్టుకున్నా అట్లా ఒక తొమ్మిది కట్టినా కానీ మూడున్నర కోట్లు, మూడు కోట్ల ఇన్కమ్ మాకు వచ్చింది. అప్పటి అంతకుముందు కూడా మన సొసైటీ బాగా హెల్దీగా ఉంది. ఇవాళ నేను బ్యాంకులు ఉన్నా కాబట్టి నా బాధ వేదన మీతో చెప్పుకోకపోతే, ఎందుకంటే పరిస్థితి ఇవాళ నెక్స్ట్ గతం గవర్నమెంట్ ఏం చేసిపోయిందో ఈ గవర్నమెంట్ చేసినట్లున్నది. ఇప్పుడు మా కథ కూడా మేము చెప్పుకోలేకపోతున్నాం పరిస్థితి. మూడున్నర కోట్లు మూడు కోట్లు వచ్చినా కానీ ఇంకా మనమేమున్నా అప్పుల బాధలనే ఉన్నాం. ఇప్పటికి కూడా ఏ గ్రేడ్ సొసైటీ పోయి మనం ఏ గ్రేడ్లు వచ్చినామో ఇక వాళ్ళు చెప్తలేరు, కానీ మేమేం చేయాలన్నా దానికి కూడా
ఏ గ్రేడ్ల ఏ గ్రేడ్లో వచ్చింది ఏం లేదు. ఏవైతే గతము పాలకులు, సరే నేనున్నా చైర్మన్ ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు.
ఓకే ఓకే
నిన్న జస్ట్ జస్ట్ ఏ మినిట్ నువ్వు చెప్తున్నావు.
అధ్యక్ష మీరు కూర్చోండి, మేము కూర్చున్నాక నేను మాట్లాడిన తర్వాత మీరు వివరణ చేయాలా కానీ
నిన్న నిన్న ఒక కమిషన్ వచ్చింది రవి గారు, మీరు మీడియా మిత్రులు కూడా వినాలి. ముప్పై రెండు కమి ముప్పై రెండు లక్షలు సమ్ ముప్పై ఒక లక్ష కమిషన్ వచ్చింది. కమిషన్ రాగానే ఇదే ఎన్డీసీసీ బ్యాంకు, ఇదే మేనేజరు డిచ్పల్లి బ్రాంచ్లో ఇరవై లక్షలు పట్టుకున్నది. దేనికోసం పట్టుకున్నది అని అంటే గతంలో వాళ్ళు ఇచ్చిన ఎల్టీ లోన్స్ గన్నారం గ్రామంకు సంబంధించిందా, ఇందల్వాయి గ్రామంకు సంబంధించిందా ఒక యూనిట్ తీసుకుంటారు. ఇందల్వాయి డిచ్పల్లి నుంచి ఇందల్వాయి డివైడ్ కాకముందు డిచ్పల్లి బ్యాంక్ బ్యాంకు నుంచి ఇందల్వాయి సహకార సంఘంకు యాభై లక్షలు లోన్ ఇచ్చినాం. ఆ యాభై లక్షల రవి ఎంతున్నది, తనది ఎంతున్నది, తినది ఎంతున్నది, అది నాకు సంబంధం లేదు. దాంట్లో రవి ఒక్కడు క్లియర్ ఉంటే మేము నలుగురం డిఫాల్టర్లు ఉన్నాం. కానీ మనం కట్టేది ఏంది అని అంటే డిఫాల్టర్లది మొత్తం మనమే కడుతున్నాం. ఈరోజు డిచ్పల్లి బ్యాంకు కట్టుకున్నారు, బ్యాంకుది మన బిల్డింగ్ది పది లక్షలు వస్తే పట్టుకున్నారు. అధ్యక్ష, గతం కంటే డెవలప్మెంట్ జరిగితే బాకీ అనేది అవుతుంది. బిల్డింగ్ కట్టినామా బాగా కోటి రూపాయలు పెట్టి బిల్డింగ్ కట్టినాం. వచ్చే ఫలాలు వాళ్ళు ఈ మా పాలకవర్గం కాకుంటే దేనికైనా ఇన్కమే కదా, అది ఇన్కమే కదా.
అధ్యక్ష నేను అంతా పూర్తిగా ఇది అయిపోయిన తర్వాత నేను అబ నేను చెప్పిన నేను నేను చెప్తున్నా, నువ్వు నువ్వు విని నాకు జవాబు చెప్పాలా?
నువ్వు అనవసరమైన అనవసరమైన అబండాలు వేస్తే కరెక్ట్ కాదు. అదే అది అవసరం లేదు. నువ్వు హెల్దీగా లేదు, హెల్దీగా లేదు, హెల్దీగా లేదు అది ఇది చెప్పాల్సిన నీ బ్యాంకు కూడా ఎంత హెల్దీగా ఉన్నది మాకు తెలుసు.
చెప్పుతున్నా ఇప్పుడు అది అది మీకు తెలుసు కాబట్టి ఓకే, నాకు అది అవసరం లేదు.
అవన్నీ అవన్నీ తెలుసు అంటున్నా, నాకు తెలుసు.
నేను ఇప్పుడు జనాలకు లాస్ట్ జనరల్ బాడీలో మనం మేమందరం రైతులం ఏమన్నాం, ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ ఏమన్నాం.
నీది ఎంత హెల్తీ ఉన్నదో, మీ మీరేం చేసిర్రో కూడా మాకు తెలుసా నువ్వు ఏమన్నావు? ఆ ఏసీ బదనాం చేయాలడ, సొసైటీని బదనాం చేయాల నువ్వు అంటున్నా.
మరి చెయ్యకపోతే బదనం ఎందుకు? ఇప్పుడు ఇదే సిరికొండ ఉన్న సిరికొండలా కోటి రూపాయలు మూడు కోట్ల రూపాయలు పోయింది.
ఫిఫ్టీ ఫైవ్ ఏ సిరికొండ ఎంత వెలగబెడుతుందో చూడు కదా నువ్వు సిరికొండను.
సో మేమేమంటున్నాం, రైతులకందరు కూడా ఇక్కడ ఉన్నది నిన్ను తప్పుపట్టే నిన్ను తప్పు పట్టడానికి మేము అడుగుతలేము.
అరే మైక్ ఏమైందిరా బాబు?
మేము ఏమంటున్నామంటే అధ్యక్ష వినండి, మాకు
ఎవరి ఎవరిని తప్పు పట్టదందుకు లేదు. మీకు మీరు ఒక జిల్లా బ్యాంకులో డైరెక్టర్ ఉన్నారు, మీకేమన్నా సహకారం అయితే, మీకు పాసిబుల్ అయితే ఇందల్వాయి సహకారం సంఘంకు మీరు ఇందల్వాయి వాస్తవుడు కాబట్టి మీతోని వీలైనంత సహాయం చేయండి.
ఓకే అవును
అంతేగాని అనవసరంగా ఏదో దుమ్మెత్తిపోతే మాత్రం బాగుండదు.
దుమ్మెత్తి పోసే మేమేమంటున్నాం, ఎవరికి కూడా రాకుండా మేమేమంటున్నాం, లాస్ట్ టైం కూడా ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ అడిగినాము.
అది అసలు ఎవరి ఆరోగ్యం కూడా మంచిది కాదు. అది ఎవరికి ఏమి తొమ్మిదేళ్ల నుంచి తొమ్మిదేళ్ల నుంచి కాలేదు, తొమ్మిదేళ్ల నుంచి కాలేదయ్యా.
మరి ఇప్పుడు పెట్టండి కదా, మీ మీకు తప్పేమున్నది పెట్టండి.
బిల్డింగ్ కట్టినామాడ, బిల్డింగ్ కట్టినామంటున్నా కదా.
ఇప్పుడు మీరు మీరు తప్పు చేయకపోతే మీకు ఎందుకు బాధ?
అది పెట్టు, పేరు ఖరాబ్, ఊరి పేరు ఖరాబ్, అందరి పేరు ఖరాబ్.
ఏమి ఏమి ఏం పేరు ఖరాబ్ చేస్తావు నువ్వు?
మీరు తప్పు చేయకపోతే మీకు బాధ ఎందుకు?
మనం మనం ఖరాబ్ చేసుకోవడం అవసరం.
ఇప్పుడు మాకున్న ఉద్దేశం ఏంటంటే గతంలో మీరు ఏదైతే బిల్డింగ్ కట్టిందో ఆ బిల్డింగ్లో ఆ బిల్డింగ్లో చాలా మొత్తం ఫ్రాడింగ్ అయిందని ఒక ఉద్దేశం ఉంది, అందరికి కూడా ఉన్నది.
ఏమి తప్పు ఏం తప్పు చేసామో చూపి కదా నువ్వు. ఏమి తప్పు చేసాము చూపి నువ్వు.
ఏదైతే స్టేషన్లో కట్టిన బిల్డింగ్, సో సో అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు మీరు అన్నది, మీరు ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్పిండు. మేము ఇప్పుడు అధ్యక్ష అధ్యక్ష నేనేం చెప్తున్నా అంటే గతంలో ఇప్పుడు ఇప్పుడు మోతీలాల్ అడిగిన వాస్తవమైంది కరెక్టు. అయితే ఆ విషయాన్ని ఏమైందంటే ఆయన మీద ఎంక్వైరీ అయ్యండి, ఎవరైతే ఆఫీసర్ ఉన్నాడో ఇప్పుడు గతంలో అడుగుతున్నాం మేము అన్న అనుకుంటున్నాం, నేను చెప్తాను అయితే ఎంక్వైరీ అయ్యండి, ఇది అసలు వాస్తవమా జరిగిందా, మీ దృష్టికి వచ్చింది అన్నారు. మీ దృష్టికి వస్తే మేము చెప్తాను, నేను చెప్తాను కొడతాను అలాంటివి చెప్పొద్దని చెప్పిండ్రు. మీ సిబ్బంది ఏమో కుమ్మక్కై పాలకపడ్డారేమో, వారి వారి మీద ఒక ఎంక్వైరీ అయ్యండి. ఎందుకే ఎందుకు పువ్వులు మన దగ్గర ఖచ్చితంగా ఇది జరిగిందా ప్రూఫ్స్ ఉన్నాయి, జనాలు ఉంటేనే కదా. ఇప్పుడు పొగ అన్నది ఉంటే నిప్పు అనేది పొగ ఉంటేనే బయటకు వస్తుందని చెప్పేసి మేమేమంటున్నాం, మీ మీ పాలక వర్గమే అందరి మీద మేము ఎవరి మీద చేయకుండా మేమేమంటున్నాం చేయండి అంటే తప్పేమున్నది దాంట్లో. ఏదన్నా ఫ్రాడింగ్ అయితేనే కదా మనం చేయమంటున్నాం. లేదు అంటే ఎవరినో ఇంప్లేషన్ పెట్టి ఏదో చేసి ఏదో చేస్తారు. మీ మీ పాలక వర్గమే కదా పదకొండు మంది పోయి కలెక్టర్కు ఆ రోజు డీసీఓ గారికి ఇచ్చొచ్చింది. సో మా మా మేమైతే లేం కదా దాంట్లో, బాధ్యులం కాం కదా. ఆ పదకొండు మంది మీరు ఇచ్చిన దాన్ని మీరు ఎంక్వైరీ చేసుకోండి, తప్పేమున్నది. మేము ఎవరిని కూడా ఎవరిని కూడా ఏ విధంగా ఉద్దేశంగా ఎవరినో బ్లేమ్ చేతందుకో మా సొసైటీని ఇది చేతందుకో అన్న అన్న సో ఏ విషయంలో
అది మేము సొసైటీ బిల్డింగ్ పోలే ఆనందనా, బిల్డింగ్ విషయంలో పోలే. నువ్వు అలా అందుకు తప్పుదారి పెడుతున్నాను. నువ్వు ఇప్పుడు సార్ ఇందరి కింద కేసినట్టు కానీ ఊరి పేరు కదా మరి
అన్న అన్న నువ్వు చెప్పేది అరే మరి ఊరుకోరు చెప్పేది
అది కాదు గంగాధర్, ఆగు, ఆగు, ఏ గంగాధర్, ఏ గంగాధర్ ఆగు.
ఏమైందా?
నీకు మొత్తం తెలుసు, ఎందుకు బయట తీస్తలేవు మరి?
నువ్వు ఎందుకంటే ఎందుకు సత్యం వచ్చినప్పుడు ఏమైంది?
నువ్వు ఎందుకు తీస్తలేవు?
మరి మాట్లాడతా, నేను మాట్లాడతా, ఎందుకు కూసు మాట్లాడు భయ్, కూసు మాట్లాడు భయ్.
మాకెట్లా తెలుసు? మాకెట్లా తెలుసు? మాట్లాడుకొని అది కాదు, నువ్వు అన్నాను, మేము అప్పటి నుంచి చెప్పింది, నువ్వు ఎందుకు అడగవు?
నేను కూడా మాట్లాడు, నేను అరే మాట్లాడు, నేను మాట్లాడతా, నేను మనిషి కదా.
నువ్వు ఎందుకు అడగవు? నువ్వు ఆ నువ్వు ఎందుకు అడగవు?
మరి ఎందుకు రెచ్చిపోతున్నా భయ్?
ఏం అడుగుతున్నావు?
మెల్ల మాట్లాడు భయ్, మెల్ల మాట్లాడు.
మనిషి అయితే ఏం అడుగుతున్నావు నువ్వు?
ఏమన్నా ఏమడిగా మేము ఏమడి ఏం మెల్ల మాట్లాడు భయ్.
నువ్వు ఎందుకు అడుగుతున్నావు మరి?
అన్న ఇప్పుడు
సీరియస్ చేస్తున్నాను అనవసరంగా.
ఏంది
నేను నేను కూడా నేను కూడా నేను మనిషి అని మా కూసు మాట్లాడు భయ్, మెల్ల మాట్లాడు అడుగు భయ్.
అబ్బాయి అయినా ఇప్పుడు మేము అడిగింది ఇప్పుడు ఫిఫ్టీ వన్ సి ఆగు, ఇటు ఇరు కదా, రెండు వేల మీరు తీర్మానం చేస్తారు కదా,
అడిగా అర్థం అడిగారు కదా, అర్థం మేము అర్థం వెయ్యి భయ్ ఏస్తాడు ఓకే ఏస్తాడు ఓకే. అన్న
డైరెక్ట్ సార్ మాట్లాడుతానే
ఆ రోజు
అన్న ఏ బాగా
మైక్ ఇస్తా,
ఆ రోజు తీర్మానం దానికి రిటర్న్స్ మీరు చూపించాలి కదా.
బాగా రెచ్చిపోతున్నా
నీతో మాట్లాడుతున్నా మైక్ ఇస్తా.
నువ్వు మాకు తెలియదు, నువ్వు నీకే మాకు తెలియదు, అడిగా తెలియదు అవా
అది కాదు, అయినా ఇప్పుడు చేస్తారు అడిగినాం కదా. నువ్వు కాదే,
అడుగు ఎంత కూర్చో పొద్దుగా అడుగు భయ్ నువ్వు
ఫిఫ్టీ వన్ ఏ మోతిలాల్
నువ్వు కూర్చో. ఇప్పుడు వాళ్ళు ఇద్దరు మాట్లాడుతున్నారు కదా.
నువ్వు అడుగు మాత్రం అడుగు మాత్రం
అరే ఆయన అడుగుతుడు, నువ్వు కూర్చో కదా, నీకేం తెలియదు కదా, నీకేమైనా తెలుసా అసలు?
ఎందుకు అరే మొత్తం పొద్దు నుంచి నువ్వు నేనేమన్నా ఇప్పుడు మాట పూర్తి
మరి నువ్వు ఎందుకు చేయలేవు మరి?
వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు, నువ్వెందుకు లేస్తున్నావు భయ్?
భయ్.
మరి
నేనేమన్నా
అరే నువ్వే చేస్తున్నావు కదా, పెద్ద నువ్వే తీస్తున్నావు.
మరి వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు, నువ్వెందుకు లేస్తున్నావు?
ఓ సీఓ గారు చెప్తారు, చైర్మన్ చెప్తారు.
మరి ఇంకో నీ
ఏ రైతు పేరు మీద వచ్చింది? అదే ఇందల్వాయి వాళ్ళ పేరు వాళ్ళదే కదా, నీయే కానీ నీ పేరే ఉండాలి కదా.
నయ్యి పోతే నయ్యి పోతే నా పేరు మీదనే రావాలి, నా పేరే ఉండాలి.
మేము అదే అంటున్నాము, నువ్వు పండించినావా లేదా చూసుకోవడానికి అది మాకు డీటెయిల్స్ కావాలి. అర్థమైందా? నువ్వు చెప్పింది దానికి ఓకే, మాకు డీటెయిల్స్ అమ్మిరా లేదా అనేది ఎవరి ద్వారా వచ్చింది అనేది కావాలంటే ఆ డీటెయిల్స్ కావాలి కదా అయ్యి అన్న మాకు.
అట్లా దొడ్డ దొడ్డలకు బోనస్.
అవునా కదా అన్న? కాదు కాదు, దొడ్డుది కాదన్న, దొడ్డుదే నువ్వు మొత్తం అర్థం చేసుకుంటలేవు.
అది కొన్ని మాటలు నడిచినాయి, దాని తర్వాత ఊరుకున్నాం, నడుస్తున్నది. ఇప్పటికి కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు, యాడేం ప్రాబ్లం లేదు. ఒకటే బియా ఇల్లు కట్టినావు నువ్వు, బాకీ అవుతుందా కాదా?
అవుతుంది,
బస్. ఇంకొకటి ఏమి, పాత అయ్య బాకీ ఇచ్చిండు, కొడుకు నువ్వు కడతావా కట్టవా?
కడతాం కడతాం.
బస్. ఆడ మేము చేసింది మేము చేసింది రెండు గోదాములు కట్టినాం, ఫర్టిలైజర్ డ్యూ ఉండే యాభై లక్షలు కట్టినాం, జీతాలు అరవై వేలు జీతం ఉన్నది, ఇలా లక్ష అరవై రెండు వేలు అవుతున్నది, కడుతున్నాం, అలవెన్సెస్ నడుస్తున్నాయి.
అయితే అన్న సరే ఓకే, అది ఒకటే పెంచిరు కాబట్టి వాళ్ళు డైరెక్ట్ దీంట్లో.
ఆ రోజు నుంచి ఈ రోజు కూడా అప్పుడు రూపాయి ఉన్న పేపర్ ఇప్పుడు పది రూపాయలు అయింది. ఏం యాడికెళ్ళి
సరే అన్న, ఇప్పుడు మేము అనేది ఒకటి ఒకటి ఇప్పుడు మొత్తానికి అయిపోయింది. మేము ఒకటేనే, ఏదైతే ఇవి పది కిలోలు ఐదు కిలోలు కట్టి మేము ఒకటే చెప్తున్నాము, ఈడ మా దగ్గర మా సొసైటీలో మన సొసైటీలో మా సొసైటీలో పక్కా నుంచి దారి మళ్లించి ఇక్కడికి బోనస్ టైప్లో వేరేల పేరు మీద తీసుకున్నారని
ఆయన అవగాహన అదొక అది ఉన్నది కాబట్టి, అపోహ ఉన్నది కాబట్టి మీరు చేసేయండి.
మన ఆగు ఆగు మామ. అయితే అది అది మేము ఏమంటున్నాము, అది మాకు ఖాళీ మేము అదే ఇప్పుడు నేను అడిగేది అదే అన్న, తక్కువ వచ్చినాయి ఆ పేర్లు ఎక్క వచ్చినాయి అంటే అదే అనుమానంతో ఇప్పుడు దాకా మాట్లాడుతున్నాం, లేకుంటే ఎందుకు మాట్లాడదాం చెప్పండి?
డబ్బులు పడకుంటే నేను చెప్తున్నా కదా, నేను నేను కంటే దానికి రెడీ అని చెప్తున్నాం మేము. ఇంకోటి ఇంకోటి చెప్పినావు కదా, ఇంకోటి సన్నాట్లు మా దగ్గర యాభై మూడు మంది రైతులే ఉన్నారు అని అంటే కొన్ని మనకు ఓవరాల్గా రెండు సెంటర్లు పెరిగినాయి, ఒకటా రెండు రెండు సెంటర్లు పెరిగినాయి.
మాట్లాడము కదా.
ఇందల్వాయి మండల్ మొత్తం సన్నాట్ల ఏదేదో
రంజిత్ నాయక్ తండా గన్నారం
గన్నారం
గన్నారం దేనికి సన్నడ్లకు, ఇందల్వాయికి వెళ్ళి నాట్లు కూడా గన్నారం పేరు మీద పంపించాలా లేకుంటే నీ తాండా పేరు మీద పంపించాలా?
అవు ఓకే
అది ఓవరాల్గా మొత్తం.
పోయినాయి కదా.
అంటే ఈ ఈసారి ఏం చేసింది స్టేట్ గవర్నమెంట్ పాలసీ చేశారు, సన్నర్లకు సపరేట్ సెంటర్, దొడ్డర్లకు సపరేట్ సెంటర్. కొన్ని కొన్ని ఇప్పుడు గన్నారం దగ్గర కూడా వంద మంది ఉన్నప్పుడు ఉన్న మండలం మొత్తం ఏది పోయినా గన్నారం పేరు మీద, నా నేను రైతు అయినా గన్నారం పేరు మీద పోవాలి.
ఓకే వన్ మినిట్ అబ్బా కొద్దిగా వన్ మినిట్. ఓకే, నువ్వు చెప్పింది నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఓకే,
వెయిట్ లాస్ అంటే పదిహేను రోజుల దాకా ఇప్పుడు ఆ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్లో కానీ ఈ గవర్నమెంట్లో కానీ పదిహేను రోజుల దాకా ఆపే పరిస్థితి లేదు. ఇవాళ పొద్దున కాంట అయితే ఈవినింగ్ లేకుంటే రేపు తెల్లారి వెళ్ళిపోతున్నాయి. వెయిట్ లాస్ అనేది ఎక్కడైంది అని అంటే కాంట ఏదైతే ఉంటుందో కాంట ఇప్పుడు అన్ని ఎలక్ట్రానిక్ కాంటాలు, అవి దాని కింద ఫ్లోర్ మీద కరెక్ట్ స్టెబుల్ చేసి పెట్టాలి. అది ఏది వన్ సైడ్ ఒక అంగ అంగి ఒక్కొక్కరు లేచినా కానీ కొంచెం ఫాల్ట్ వచ్చింది. ఏడ మనం చంద్రాయనపల్లిలో మొన్న లైవ్లో చూసినాం, ఒక ఆడ ఒకటి ఇందల్వాయిలో ఒకటి, దాంట్లో చిన్న మిస్టేక్ అయినట్టున్నది పోయినసారి. అదే సెన్సార్ సెన్సార్ ప్రాబ్లంతో నచ్చింది. కానీ నో వెయిట్ లాస్ ప్రతిసారి వస్తున్నదంటే ప్రతిసారి వస్తున్నదంటే ఆడ ఉన్న సెంటర్ ఇన్ఛార్జు కొన్నిటికి వచ్చినట్టున్నది.
ఎందుకంటే పైసలు
రైతు కళ్ళం మీదకి అంటే మనకున్న గైడ్ లైన్స్ ఏమి, గవర్నమెంట్ ఇచ్చే గైడ్ లైన్స్ ఏమి, కంపల్సరీ రైతు సొంత కళ్ళాలు ఎండబెట్టుకొని కొనుగోలు కేంద్రానికి తీసుకురావాలా, అమ్మాలా. మానిటర్ అది లేదు. మన దగ్గర ఉన్నది ఏమంటే సరే గత పాలక వర్గులు వాళ్ళందరూ తీసుకుంటే మనకి నీ గ్రౌండ్లు అవి ఇవి అన్ని అన్ని వచ్చినాయి, హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ఉన్నాము. ఈ చిన్న చిన్న ఏదైతే ఇంతకు ముందు ఎట్లుండే కాక సీతారాం సర్పంచ్ కాక ఇందల్వాయి తాండా, గన్ని తాండా, తిరంకపేట అంతా ఒకటే ఉండే. మొత్తం మనం వచ్చిన తర్వాత ఇందల్వాయి మీయే ముందుకు ముందు పోతాయి ఊర్ల కంటే.
అంటే మీరే కదా, మీరు ముందుకు పంపిస్తే మేము ముందు వెళ్తున్నాం, మీ మీ సహకారంతోనే కదా.
అవును,
వెయిట్ లాస్ అంటే ఎప్పుడు వస్తుంది అంటే లాట్ దిగిన తర్వాత వెయిట్ లాస్ వస్తుంది. ఏది?
అది వెయిట్ అంటే మాకు తెలియదు కదా, మాకేం మాకేం అధికారం ఇచ్చిరా
వెయిట్ లాస్ అనేది వెయిట్ లాస్ అనేది మీరు
ఇన్ని సంచులు అని మేము రాసుకుంటున్నాం.
వెయిట్ లాస్ అంటే ఎప్పుడు వస్తుంది అంటే లాట్ దిగిన తర్వాత వెయిట్ లాస్ వస్తుంది. ఏది?
అది వెయిట్ అంటే మాకు తెలియదు కదా, మాకేం మాకేం అధికారం ఇచ్చిరా
వెయిట్ లాస్ అనేది వెయిట్ లాస్ అనేది మీరు
ఇన్ని సంచులు అని మేము రాసుకుంటున్నాం.
కట్ అవుతున్నాయి ఆ రెండు కిలోలు. నీకు ఒకసారి వెయిట్ జోకిన తర్వాత కడతా అయ్యారు. ఏది ఆ రెండు కిలోలు కట్ చేస్తున్నా దేనికోసం కట్ అవుతున్నాయి తెలుసా? చెన్ని బట్టి ఇవ్వాలి. రైతు అట్లేగా పోసి ఆ నార్మ్స్ ప్రకారం ఏవైతే నామ్స్ ఉంటాయో ఆ నామ్స్ ప్రకారం ఇవ్వాలి. ఆ నామ్స్ కూడా ఎవరు చేయాలా? పత్రిక మీకు తెలియదా? ఎవడు అగ్రికల్చర్ ఏవో ఏఓనో వచ్చి చేయాలా. ఇవాళ వస్తే రేపు ఎల్లుండి సీజన్ చాలు చేస్తున్నామంటే మనకున్న ఏవో నాలుగు రోజుల దాకా రాడు. ఆయన ఉన్న పాస్వర్డ్, యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎవరికి ఉన్న సెంటర్ ఇన్ఛార్జ్కి ఇచ్చేస్తాడు. తప్పది. కొన్ని నీయే ఉన్నాయి ఆడ, నీయే వడ్లు ఉన్నాయి, సన్న రకాలు ఇత్తు కొల కొల అదే కొలిసి జోకమని చెప్పేసి పోయినా సరే అది అయిందమ్మా మనకు. అది ఒక మిషన్, మెజర్మెంట్ మిషన్ ఇచ్చారు.
క్యాలిపర్ మేడం, క్యాలిపర్.
కొలిసి సన్నడ్లకు కొన్ని గ్రేడింగ్స్ ఇచ్చారు. కంపల్సరీ ఆ గ్రేడ్ ఆ సన్నం ఉంటేనే సన్నడ్లు దీనికి ఇవ్వాలని చెప్పారు. ఇప్పుడు నేను ఇవ్వగలుగుతానా? ఆ రూల్స్ ప్రకారం నేను చేయగలుగుతానా?
అన్నా
చేయలేను. ఏదైతే ఉన్నదో రెండు కిలోలు ఏదైతుందో అది హండ్రెడ్ పర్సెంట్ మొత్తం.
దాన్ని అందరూ ఒప్పుకుంటారు అన్న, ప్రతి రైతు దాన్ని సహకరిస్తారు.
మరి దానికంటే ఎక్కువ పోతుంది అని అంటే హండ్రెడ్ పర్సెంట్ కాంట వెయిట్ ప్లస్ రైతుకి వేసిన డబ్బులు అవన్నీ కరెక్ట్ వచ్చినాయి.
ఎక్కువ అవుతుంది అంటున్నాం కదా.
అక్కడ ఏడో ఎటువంటి పొరపాటు లేదు.
మరి ఈయన పదివేలు లాస్ అయినట్టు.
అదే చెప్తున్నా కదా నీకు, సంచిలా నలభై ఒకటి ఐదు వందలు జోకాల, నలభై ఒకటి ఐదు వందలు జోకాల.
జోకుల్లా కూడా జోకుల్లా కూడా రాత్రి అవుతుంది కదా, రాత్రి అవుతుంది, రా చీకట్లో చీకట్లో తక్కువ అయిపోతుంది లేకుంటే.
ఈడేమైపోతుంది, నలభై ఒకటి వస్తున్నది. ఇప్పుడు అది సెంటర్లు ఏవైతే ఉన్నాయో పెంచుతలేరు. ఏవైతే ఉన్నాయో అవి మొన్న సన్నడ్లు దొడ్డడ్లు అని ఇంకా కొన్ని ఒక సెంటర్ ఎక్కయింది. ఏమన్నా ఛాన్స్ ఉంటే అట్లా ట్రై చేద్దాం.
ట్రై కాదు. ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ సెంటర్ ఒకటి ఉన్నా కానీ ఒకటి పెట్టుకునేది మాకు పర్వాలేదు. ఎందుకంటే సెంటర్ ఇన్ఛార్జ్ అయితే ఎక్కడ ఒకటి ఉంటారు కదా, అక్కడ ఇక్కడ చూసుకుంటుండవు.
అతను టైం
నీ దగ్గర సెంటర్ ఇన్ఛార్జ్, నీ తాండా మనిషి, నీ ఊరు మనిషి, నీ అన్ననో తమ్ముడు వాడే ఉంటున్నాడు కదా. ఆ సెంటర్ ఇన్ఛార్జ్ వాడు బాబా బామ్మర్ది రాగానే ఆడ కిలో తక్కువ చేస్తుంటాడు. రాత్రికి తొమ్మిది గంటలకు వెయిట్ అవుతుంది. వాడు సీఓ చూస్తాడా, ఆడున్న చైర్మన్ చూస్తాడా, ఎవరు చూస్తాడా? అది తెల్లారు లేచే వరకే మళ్ళీ రెండు సంచులు పెరుగుతున్నాయి. అది కాదా నీకు తెలియదా? పెరగలేదా?
ఇదైతే ఇప్పుడు నువ్వు చెప్పిన చూడు మాకు వాస్తవానికి ఇప్పుడు మా త్రెంబకపల్లి తాండా పక్కకే విలేజ్ పక్కకే జోకిరు అన్న వాస్తవం అది.
కటింగ్ కటింగ్ ఇందల్వాయి సహకార సంఘ పరిధిలో తొంభై నాలుగవ మహాజన సభ నిర్వహించడం జరిగింది. దీనికంటే ముఖ్యంగా ముందుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే సహకార సంఘ మంత్రి గారికి, మా రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఎందుకంటే మా పదవీ కాలం ఆరు నెలలు పొడిగించినందుకు గాను. అట్లాగే రుణమాఫీ ఏదైతే ఉందో మా రైతులందరి కోరిక మేరకు ఏక ఒకటేసారి రెండు లక్షల వరకు ఉన్న రుణమాఫీ ఇంకా కొంతమంది మా సహకార సంఘ పరిధిలో రైతులు ఇంకా రావాల్సి ఉన్నది. అది కూడా గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు కృషి చేస్తాం. అట్లనే ప్రతి సీజన్ లాగానే ఈ సీజన్ కూడా ఈ వరి కోతలు స్టార్ట్ అయినాయి. ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు నిన్నను మొన్నను మీటింగ్ అయింది. ఆ మీటింగ్ రేపు ఎల్లుండో కాంటాలు కూడా స్టార్ట్ చేస్తాం. అమాలి వాళ్ళు వచ్చుడే లేట్ ఉన్నది. మేబీ థర్టీ వరకు ఉగాది తర్వాత కాంటాలు కూడా స్టార్ట్ చేసి కొనుగోలు స్టార్ట్ చేస్తాం. ప్రతి సంవత్సరం లాగానే మీ నుండి రైతులకు కోరుకున్నది ఏమంటే దళారులను నమ్మి మోసపోకుండా హండ్రెడ్ పర్సెంట్ క్రయ విక్రయాలు ఏవైతే ధాన్యం ఏదైతే ఉందో అది మా సహకార సంఘం నుంచే అమ్మి రైతులు.